జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2025 సంవత్సరం సెప్టెంబర్ నెల 28వ తారీఖు నుంచి 2026 సంవత్సరం అక్టోబర్ 4వ తారీఖు వరకు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి. గోచారంలో గ్రహదేవతలు ఏ ఏ రాశుల్లో స్థితులై ఈ ఫలితాన్ని ప్రసాదిస్తున్నారో మొట్టమొదటిగా తెలుసుకుందాము. మిథున రాశిలో దేవగురువైన బృహస్పతి వారి సంచారము, సింహరాశిలో దైత్యగురువైన శుక్రాచార్యుల వారి సంచారము, కేతు భగవానుడితో కూడిన శుక్రాచార్యుల వారి సంచారము, కన్యారాశిలో రవిబుధుల సంచారము. కన్యారాశిలో ఉన్న రవిబుధులు ఈ వారాంతంలో బుధ భగవానుడు కన్యారాశి నుంచి తులారాశికి మార్పు చెందుతున్నారు. తులారాశిలో మంగళ సంచారము, కుంభరాశిలో రాహు భగవానుడి సంచారము, మీనరాశిలో వక్రించిన శనేశ్వరుని సంచారము. వారంలో 4 రాశిని చుట్టి వచ్చే చంద్రభగవానుడు ఈ వారంలో వృశ్చిక రాశి మొదలుకొని కుంభరాశి పర్యంతం వరకు కూడా ఆయన సంచారాన్ని సాగిస్తున్నారు. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు. ఈ వారం యొక్క గోచారంలో ఏదైనా ఒక యూనిక్ పాయింట్ ఉందా ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి? ఈ విషయాన్ని మనం పరిశీలిస్తే బుధ భగవానుడు కన్యారాశిలో నుంచి తులారాశిలోకి మార్పు చెందుతూ ఉన్నారు. అంటే బుధమంగళ యోగము తులారాశిలో ఏర్పడుతూ ఉంది. తులారాశిలో ఉన్న ఈ బుధమంగళ యోగము ఎలాగా ఇస్తుంది అంటే ఈ వారం ఒక రకంగా చెప్పాలంటే యూనిక్గా ఒక చిన్న జాగ్రత్తనే సూచిస్తూ ఉంది అన్ని రాసుల వాళ్ళకి, లగ్నాల వాళ్ళకి. బంధువులతో కావచ్చు, నేబర్స్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, అసలు ఎవరితోటైనా సరే ఎక్కువగా ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్లకుండా వీలైనంత వరకు సంయమనాన్ని పాటించడం మంచిది. ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఒక రాశి, ఒక లగ్నం అని కాదు, ఒక నక్షత్రం అని కాదు, ప్రతి ఒక్కళ్ళకి ఈ పాయింట్ వర్తిస్తుంది. ఇప్పుడు అగ్నికి వాయువు తోడైతే ఎలాగైతే నిప్పు బాగా, అగ్ని బాగా ప్రజ్వరిల్లుతుందో, ఈ వారము మాట్లాడే వదిలే మాటలు, మాట్లాడే మాటలు ఆ విధంగా లీడ్ చేస్తాయి. కొంత జాగ్రత్త వహించాల్సిన అవసరము ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఉంది. వీలైనంత వరకు సమయోచితంగా మాట్లాడడము, హుందాగా మాట్లాడడము, అలాగే వీలైనంత వరకు మనం చాలా క్యాలిక్యులేటెడ్గా మాట్లాడడం. అసలు మీరు కనుక చాలా క్యాలిక్యులేటెడ్గా మాట్లాడే కోవలోకి చెందిన వాళ్ళైతే ఇప్పుడు ఇది మీకు ప్లస్. ఎలా ప్లస్ అవుతుందంటే ఈ వారం మీకు తెలియకుండానే అవతల వాళ్ళకి ఏదైనా ఇప్పుడు మీరు క్యాలిక్యులేటెడ్గా మాట్లాడుతూ ఉన్నారు. క్యాలిక్యులేటెడ్గా మాట్లాడడం అంటే ఏంటి? అవతల వాళ్ళ మనసు నొప్పించకుండా ఏదన్నా ఒక చెప్పాలనుకుంటే ప్రియంగా చెప్పగలిగితే చెప్పడం, లేదా ప్రియంగా చెప్పలేము, ఒకవేళ చెప్పిన వాళ్ళు తప్పుగా తీసుకుంటారు అని అనుకుంటే అసలు సైలెంట్గా ఉండడం. ఇదే కదా క్యాలిక్యులేటెడ్గా మాట్లాడడం, అందులో కరెక్ట్ పాయింట్స్ మాట్లాడడం. సో ఈ క్యాలిక్యులేటెడ్గా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక్కోసారి మనం చెప్పాలనుకున్నాం చెప్పలేకపోవచ్చు కూడా. ఈ వారము మీరు కనుక బాగా మొహమాటస్తులైన వీలైనంత వరకు సైలెంట్గా ఉండేవాళ్ళు, క్యాలిక్యులేటెడ్గా మాట్లాడేవాళ్ళు, ఈ మూడు కోవల్లో చెందిన వాళ్ళు మీరైతే ఈ వారం మీకు చాలా బాగుంటుంది. కారణం ఏంటంటే ఈ వారము మీరు కావచ్చు లేదా మీ తరఫున కొంతమంది కావచ్చు, కరెక్ట్గా అవతల వాళ్ళకి అర్థమయ్యే విధంగా పాయింట్స్ చెప్తారు. అంటే ఎవరైనా ఒక ఆర్గ్యుమెంట్స్ ఉన్నా లేదా ఏదైనా ఒక విషయం ఉన్నా సరే మీ గురించి అవతల వాళ్ళు మాట్లాడతారు, లేదా మీరే మాట్లాడచ్చు. కరెక్ట్ పాయింట్స్ అవతల వాళ్ళకి ఇన్నాళ్ళు మీరు చెప్పలేకపోయిన పాయింట్స్ మాట్లాడచ్చు. సో ఇది ఈ మూడు కోవల్లోకి చెందిన వాళ్ళు మీరైతే మీరు అసలు ఇది అవ్వక్కర్లేదు. ఒకవేళ అలా కాదు మేము అవసరమైతే మాట్లాడదాం, అనవసరంగా ఒకళ్ళ జోలికి వెళ్ళాం, బట్ ఒకళ్ళు మా జోలికి వస్తే కనుక మేము టిట్ ఫర్ టాట్గా ఉంటాము అని అనుకునే కోవలో చెందిన ఇంకెలా ఉన్నా సరే కొంత ఈ వారము మాటల్లో సంయమనం పాటించడము అందరికీ వర్తిస్తుంది. నేను చెప్పిన ఈ మూడు కేటగిరీ పీపుల్కి పూర్తిగా వర్తించదు ఈ విషయం, వాళ్ళకి రివర్స్లో ఉంటుంది, అంటే వయసా వరుస వాళ్ళకి ఇంకా బాగుంటుందని చెప్పాలి ఈ వారము. ఇది ఈ వారంలో ఉన్న యూనిక్ అంశము బుధమంగళ యోగము తులారాశిలో ఉండడం వల్ల యూనిక్గా ఈ పాయింట్ ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి, అలాగే 27 నక్షత్రాల వాళ్ళకి కూడా అప్లికేబిలిటీ ఉంటుంది. ఇప్పుడు ఈ వారం యొక్క మిగతా ఫలితాలు ఇవన్నీ కూడా యూనిక్గా అందరికీ వర్తించేవి. అసలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఫలితాలు మనం ఒక్కసారి చూద్దాం. ఈ వారం ఉన్న ఇంకొక ప్రత్యేక అంశం ఏంటంటే మనకి చరరాశి, స్థిరరాశి, ద్విస్వభావ రాశులు మూడు రాశులు ఉంటాయి. ఇప్పుడు ఈ వారము మూడు రాశులు బలోపేతంగా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే తులారాశిలో బుధమంగళ సంచారము, తులారాశిలో ఉన్న బుధమంగళ సంచారము, దీనికి బృహస్పతి వారి యొక్క వీక్షణ, అలాగే వీరికి లాభస్థానంలో అసుర గురువైన శుక్రాచార్యుల వారి సంచారము. మనం మిథున రాశి తీసుకుంటే ద్విస్వభావ రాశి, సింహరాశి శుక్రకేతువుల సంచారం ఉన్న సింహరాశి తీసుకుంటే ఇది స్థిర రాశి, బుధమంగళ యోగం ఉన్న తులారాశి మనం తీసుకుంటే ఇది చరరాశి, అంటే చర స్థిర ద్విస్వభావం అంటాము. సో ఇక్కడ ఎలా ఉందంటే రివర్స్ వచ్చేసింది.
ద్విస్వభావ రాశిలో గురు భగవానుడు ఉన్నాడు, స్థిర రాశిలో శుక్ర భగవానుడు ఉన్నాడు, అలాగే చరరాశిలో బుధమంగళ యోగం ఏర్పడింది. అంటే మంగళ బుధ సంచారం జరుగుతుంది. జనరల్గా మనం తీసుకుంటే కనుక మేషరాశి చరరాశి, అలాగే వృషభ రాశి స్థిర రాశి, మిథున రాశి ద్విస్వభావ రాశి, ఆర్డర్ ఇలా వస్తుంది. కానీ ఇప్పుడు మనకి గోచారంలో ఎలా ఏర్పడింది? ద్విస్వభావ రాశి, స్థిర రాశి, అలాగే చరరాశి. రివర్స్లో మూడు రాశులు బలోపేతంగా ఉన్నాయి. అంటే చరరాశులు బలంగా ఉన్నాయి, స్థిర రాశులు బలంగా ఉన్నాయి, ద్విస్వభావ రాశులు బలంగా ఉన్నాయి. అంటే ఈ మూడు బలంగా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే తులారాశి నుంచి నవమ స్థానంలో గురు భగవానుడి సంచారము, లాభస్థానంలో శుక్రాచార్యుల వారి సంచారము, ఈ మూడు కూడా ద్విస్వభావ చర స్థిర రాశులు అవ్వడం ఒక ప్రత్యేక అంశం అని చెప్పాలి. ఇది ఒక ప్రత్యేక అంశము. అలాగే ఈ వారము ఈ ఈ ఈ ఇప్పుడు ఉన్న ఈ గోచార గ్రహస్థితులను అనుసరించి చాలా అంటే మనల్ని మనము రెజ్యూనేట్ చేసుకోవడానికి, మనల్ని మనము చాలా స్ట్రాంగ్ చేసుకోవడానికి, మనల్ని మనము కాంక్రీట్గా బిల్డప్ చేసుకోవడానికి, మన స్టడీస్ పరంగా కావచ్చు లేదా వృత్తిపరంగా కావచ్చు, ఏ రకంగా చూసుకున్నా స్ట్రాంగ్ అవ్వడానికి the best time nature మనకు అలోకేట్ చేసిన బెస్ట్ టైమ్స్ కొన్ని ఉంటాయి. ఇప్పుడు మనం ఒక పెళ్ళికి కావచ్చు, ఉపనయనానికి కావచ్చు, గృహప్రవేశానికి కావచ్చు, లేదా బారసాలకు కావచ్చు, దేనికైనా ముహూర్తాలు పెట్టుకుంటాం, సుముహూర్తం పెట్టుకుంటాం. అంటే ఒక మంచి టైంని ఫిల్టర్ చేసి ఈ టైంలో మనం ఈ కార్యక్రమం చేద్దామని చెప్పి మనం పురోహితులను అడుగుతాము. వాళ్ళు చక్కగా మనకి మంచి సమయాన్ని సూచిస్తారు. అయితే మనకి నేచర్ మధ్య మధ్యలో ముహూర్తాన్ని ఇస్తూ ఉంటుంది, బెస్ట్ టైంని ఇస్తుంది. నేచర్ మనకిచ్చిన బెస్ట్ టైం సుముహూర్తము ఈ వారం నుంచి ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఈ మూడు రాశులు బలోపేతంగా ఉండడం వల్ల. అందువల్ల అందరూ కూడా వీలైనంత వరకు లౌకిక విషయాల్లో మన పాత్ర ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంచుకొని మిగతాదంతా కూడా భగవంతుడి పాదాన్ని ధ్యానించడంలో మనల్ని మనం పెట్టుకుంటే కనుక అసలు ఎప్పుడూ కూడా అది మంగళత్వాన్ని కలిగిస్తుంది. ఇప్పుడున్న సమయంలో అంటే ఇప్పుడు ఎప్పుడూ కూడా భగవంతు ధ్యానం చేయాలన్నా టైం కుదరదని అనుకుంటే ఒకవేళ మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది, భగవంతుడి మీద లగ్నం కావట్లేదని అనుకోవచ్చు, లేదా ఏదన్నా పూజ చేయాలంటే చేయాలనుకున్న రోజే ఏదో ఒక ఆటంకాలు రావడం, ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి జనరల్గా మనం చూస్తే. కానీ ఇప్పుడున్న వేళ విశేషం ఏంటంటే ఇలాంటి ఆటంకాలన్నీ కూడా క్లీన్ చేసి ప్రకృతి మాత సుముహూర్తాన్ని మనందరికీ అందిస్తుంది. ఈ సుముహూర్తాన్ని మనం ఒడిసి పట్టుకోవడానికి ప్రయత్నించి మనందరం కూడా మన జీవితాల్లో వెలుగులు నింపుకోవడానికి ప్రయత్నిద్దాం. ధనుసు రాశి ధనుసు లగ్నంలో పుట్టిన వాళ్ళకి మొదటగా మీరు వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే మీరు చేసే వివాహ ప్రయత్నాలు చాలా చక్కగా సఫలీకృతం అవుతాయి.
అలాగే మీరు వివాహితులు అయి ఉంటే మీ వైవాహిక జీవితంలో చాలా బాగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామికి ప్లస్లు కొన్ని జరుగుతాయి. వారు చేసే వృత్తి వ్యాపారాల్లో వాళ్ళు రాణించడము అది మీకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అరే ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నది ఇప్పటికి అయింది, పోన్లే భగవంతుడి దయ వల్ల ఇప్పుడు అయింది, ఇప్పుడైనా అయింది అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పే సమయం ఇది. ఇది వృత్తి వ్యాపారాల్లో. కొంతమందికి ఒకవేళ మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఉంటాయి, అది తగ్గి మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మీకు వాల్యూ ఇస్తారు. మెయిన్ ఏంటంటే మీరు ఆడవచ్చు మగవ్వచ్చు, జీవిత భాగస్వామి నుంచి మీకు గౌరవం బాగా లభిస్తుంది, వాల్యూ బాగా ఇస్తారు. ఇది మీకు చాలా సంతోషాన్ని కూడా అనిపిస్తుంది. ఇది వివాహితులకి. అలాగే నేను చెప్పినట్టు వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి చాలా బాగా ఉంది. మీరు ఉద్యోగస్తులు అయితే మీకు అనుకూలంగా ఉంది. చాలా సంకల్ప బలంతో, కాన్ఫిడెన్స్ తోటి, will power తోటి మీ పనులు మీరు అంటే ఇప్పుడు ఒక్కోసారి ఏమవుతుందంటే ఆత్మన్యూన్యత భావం వల్ల ఉద్యోగంలో వెనకబడిపోయి ఉంటారు చాలామంది. అది ఇప్పుడు ఈ వారం బ్రేక్ పడుతుంది. చాలా కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా బాగా ఉంటాయి, అధికారుల సపోర్టు చాలా బాగా ఉంటుంది. మీకు ఈ వారము కెరియర్లో గ్రోత్ రావడానికి కూడా చక్కటి అవకాశాలు గోచరంలో ఉన్న గ్రహస్థితులు కలగజేస్తున్నాయి. మీ వంతు ప్రయత్నాలు కూడా మీరు చేయండి. చక్కటి అనుకూలతల్ని మీరు ఆస్వాదించండి ఉద్యోగస్తులందరూ. వ్యాపారస్తులకి అనుకూలమైన శుభ సమయము. మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్నవి అవ్వనివన్నీ కూడా ఈ వారం నుంచి మెటీరియలైజ్ అవ్వడము అది మీకు సంతోషాన్ని ఇస్తుంది. చాలా బాగా అనిపిస్తుంది వ్యాపారస్తులందరికీ కూడా. కంప్లీట్ హ్యాపీ టైంని మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. ఇప్పుడు ఈ వారం ఒక రకంగా చూసుకుంటే ధనుసు రాశి ధనుసు లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఉద్యోగస్తులకి బాగుంది, వ్యాపారస్తులకి బాగుంది, వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి బాగుంది, వివాహితులకి కూడా చాలా చక్కగా ఉంది. ఇక మనం తెలుసుకోవాల్సింది విద్యార్థిని విద్యార్థినులు. విద్యార్థిని విద్యార్థినులకి అంతా బాగుంది, చక్కగా ఉంది, ఇబ్బంది అయితే ఏం గోచారం కలిగించట్లేదు. మీరు గృహలక్ష్ములు అయితే చక్కగా ఉంది. కాకపోతే ఏంటంటే మీ పనులన్నీ పోస్ట్పోన్ అవుతాయి బద్ధకంతో. ఇప్పుడు సపోజ్ ఈరోజు ఇల్లు దులుపుకుందాం అనుకుంటే మీరు ఇదివరకు అనుకున్న తడవం చేసేవాళ్ళైనా ఇప్పుడు వాయిదా వేస్తారు. ఇంట్లో పనంతా వాయిదా పడిపోయి, పోనీ వాయిదా పెడితే పెట్టారు, ఒక 2 రోజులు వాయిదా పడితే ఉంది, మన పని మనమే చేసుకోవాలి కదా, ఎవరు వచ్చి చేయరు కదా అని అనుకుని కూర్చోరు. అయ్యో ఆ పని చేసుకోలేదు అనుకుంటారు. అటు కూర్చోవడం కూడా ప్రశాంతంగా కూర్చోరు, పోనీ వెళ్ళి చేసుకోరు, ఇటు ప్రశాంతంగా కూర్చోలేరు. అలా మీకు ఏంటంటే పోనీ రిలాక్స్ అయితే అయ్యారు, ప్రశాంతంగా రిలాక్స్ అవ్వండి, ఒక 2 రోజులు పోయింది ఉంది, అంత కుతికల మీద ఉండేదే ఉంది, తర్వాత సర్దుకుందరు కానీ తర్వాత చేసుకుందరు కానీ ముందు ఇమీడియట్గా అయితే ఎలానో చేసుకుంటారు కదా. ఇప్పుడు వంట చేయడం కావచ్చు, ఇమీడియట్గా కావాల్సినవి ఎలానో ఎవరు వాయిదా వేయం కదా. సో అలాగే మీరు ఏంటంటే కొంచెం మీ మైండ్ సెట్ని మీరే సెట్ చేసుకోవాలి. ఒకటా మీరు చేస్తే లేచి చేసుకోండి, లేదా చేయలేకపోతున్నారు ఈ పీరియడ్ని కూడా ఎంజాయ్ చేయండి ఒక 2 డేస్కి, తర్వాత మళ్ళీ అంతా సెట్ అయిపోతుంది. ఇది గృహలక్ష్ములకి అదొకటి ఉంటుంది గృహలక్ష్ములకి.
మీరు గృహం, ఇల్లు, ఆస్తి, పొలాలు, వాహనము కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ధనుసు రాశి ధనుసు లగ్నంలో పుట్టిన వాళ్ళకి మీకు కూడా ఇంతే పెండింగ్లు అవుతాయి. మీకు ఒక మంచి, ఇప్పుడు సపోజ్ మీరు కొనాలనుకుంటున్నారు, మీరు ఎవరితో అయినా ఒక మంచి ఇల్లు చూశారు లేదా ఒక స్థలం చూశారు, వాళ్ళు రెడీగానే ఉంటారు మీతో మాట్లాడడానికి, మీకు అది నచ్చుతుంది, కానీ మీరు వెళ్ళలేరు. అది ఒక రకంగా చెప్పాలంటే ఏదో పనుండి వెళ్ళకపోతే అదొక రీజన్. అలా అంతే కూర్చుందాం అనిపిస్తుంది, ఒక చిన్న బద్ధకం అంతే. అలా ఒక చిన్న లేజినెస్ తోటి కూర్చుంటారు. అమ్మాలన్న ఒక మంచి పార్టీ దొరికిన ఒక, అంటే అమ్మాలనుకున్నప్పుడు మంచి పార్టీ దొరికినప్పుడు వెళ్తారు కదా, కానీ వెళ్ళరు, పోస్ట్పోన్ చేస్తారు. ఏదో ఒక అర్జెంట్ పని వచ్చిందని చెప్పేసి పక్కన పెట్టేసి ఓ 2 రోజులు అలా రిలాక్స్ అవుదాం అనుకుంటారు. ఏంటంటే మీరు ఇల్లు, స్థలాలు, పొలాలు, అలాగే వాహనము అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మీ ప్రయత్నాన్ని మీరు ఆపకండి. గోచారం అయితే సహకారంగానే ఉంది. మీ ప్రయత్నాన్ని మీరు వాయిదా వేసుకోవడం వల్ల మీకు వాయిదా పడుతుంది. సో ఇది మీ చేతుల్లోనే ఉంది. సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా చక్కటి శుభ సమయము బాగా ఉంది. కాకపోతే కొంచెం ఏంటంటే మీకు సీనియర్ సిటిజన్స్కి మీ పిల్లలతోటి మీకు ఆర్గ్యుమెంట్స్ ఎక్కువగా అనిపిస్తాయి. అది కొంచెం మిమ్మల్ని బాధ అనిపిస్తుంది, విసుక్కుంటారు కొంచెం మిమ్మల్ని. మేబీ వాళ్ళకున్న ప్రెషర్ వల్ల కావచ్చు, ఏ కారణాల వల్ల, మీ మీద ద్వేషంతో అయితే డెఫినెట్గా కాదు, లేదా మీ మీద ప్రేమ తగ్గిపోయి అయితే కాదు, లేదా మీరంటే పట్టించుకోక కాదు, వాళ్ళు రీజన్స్ వాళ్ళకుంటే కొంచెం పెద్ద మనసుతోటి మీరు బాధపడకండి అంతే. ఇది ఒకటి మీకు కొంచెం ఉంటుంది. సీనియర్ సిటిజన్స్కి పిల్లల నుంచి ప్రతికూలతలు కొంత చూస్తారు ఈ వారం. అది ఈ వారం వరకు మాత్రమే, ఏది జీవితంలో పర్మనెంట్ కాదు. ఎన్ని చూసి ఈ స్థాయికి వచ్చి ఉంటారు చెప్పండి. సో ఇది మీకు అసలు చెప్పాలంటే వడ్ల గింజలో బియ్యపు గింజే. కాకపోతే ఒక్కోసారి మనసు బాగా సెన్సిటివ్ స్టేజ్లోకి వెళ్ళినప్పుడు కొన్ని వీక్ పాయింట్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు మన మీద మనకు కంట్రోల్ ఉండదు, అలా వచ్చే సమస్య. మీరు కొంచెం పెద్ద మనసుతోటి మీరు చేయగలుగుతారు కూడా. కొంచెం మీరు జాగ్రత్త, అంటే ఇవేం పట్టించుకోకుండా ఉంటే తర్వాత అన్నీ అవే సర్దుమణిగిపోతాయి. ఏది ఎల్లకాలం ఉండదు కదండి. సో ఈ భావనతోటి కొంచెం ఉండి మీరు సెట్ అయితే అంతా సెట్ అవుతుంది. ఇది ఈ వారం యొక్క గోచర గ్రహస్థితుల ఫలితాలు ధనుసు రాశి ధనుసు లగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము ప్రతిరోజు కూడా మీకు వీలుంటే ఈ వారంలో ప్రతిరోజు, లేదా కనీసం ఈ వారంలో 2 రోజులు అమ్మవారికి దానిమ్మ పండు నైవేద్యం పెట్టి అది మీరు ప్రసాదంగా స్వీకరించండి. ఒకవేళ మీకు శక్తి కలిగి ఉంటే కనుక యాచకులకి బీదవారికి దానిమ్మ పళ్ళు పంచిపెట్టండి. మీరు అనాథ శరణాలయంలో పంచిపెట్టినా సరే, యాచకులకి పంచిపెట్టినా సరే, ఎవరికైనా సరే దానిమ్మ పళ్ళు పంచిపెడితే మంచిది ఈ వారం ఉన్న గోచర గ్రహస్థితుల రీత్యా. ఈ వారంలో మనకి ఏంటంటే భగవంతుడి యొక్క ఆశీస్సులు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి చాలా చక్కగా కలిగే కాలము. దానికి కారణం ఏంటంటే బుధ భగవానుడు తులారాశిలోకి రావడము, బుధమంగళ యోగం ఉండడము, దానిని పంచమ దృష్టితోటి గురు భగవానుడు వీక్షించడము, ఇది చాలా మంచిది. ఇదేం చేస్తుందంటే ఎప్పుడైనా సరే ఒక మాట వల్లే మనస్పర్ధలు వస్తాయి, ఒక మాట వల్లే ఒకళ్ళు ఆనందంగా ఉన్నా కొంతమంది మాటలు వింటే చాలామందికి జీవం ఏర్పడుతుంది, చాలా సంతోషంగా అనిపిస్తుంది, 1000 ఏనుగుల బలం వస్తుంది. ఒక మనిషి మాట్లాడే మాట అవతల వాళ్ళకి 1000 ఏనుగుల బలాన్ని ఇవ్వగలదు. అదే మాట నిలువెల్లా చంపేయనుగలదు. మనిషి బతికుంటారు కానీ మనిషి బతికున్నా చంపేయగలదు. సో దీనికి చెక్ పెడుతూ ఉన్నాడు గురు భగవానుడు. గురు భగవానుడు వీక్షించడం వల్ల మనకి ఈ వారం ఉన్న ప్లస్ ఏంటంటే బుధమంగళ యోగం మీద గురు భగవానుడు వీక్షణ, పంచమ దృష్టితోటి ఆయన వీక్షణ కలిగి ఉండడము చాలా మంచిది. ఇది చాలా అంటే అందరిలోకి కూడా ఒక జీవత్వాన్ని కలిగిస్తుంది. అందరిలో కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెరుగుతాయి. ఇది ప్రతి ఒక్కళ్ళకి వర్తిస్తుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా బాగా పెరుగుతాయి. దానితో పాటు వీళ్ళిద్దరికీ లాభంలో శుక్రకేతువుల సంచారం, అసురు గురువైన శుక్రాచార్యుల వారి సంచారము లాభంలో ఉండడము, అలాగే తులారాశి నుంచి నవమ స్థానంలో గురు భగవానుడి సంచారము, ఈ రెండు చాలా ప్లస్ పాయింట్స్. ఒక్క కమ్యూనికేషన్స్ స్కిల్స్ పెరుగుతాయి. కాకపోతే మాట మాట్లాడే విషయంలో కొంచెం జాగ్రత్త వహిస్తే ఇంకంతా శుభదాయకమే, అంతా ఆనందదాయకమే, అంతా సన్మంగళదాయకమే. ఈ విధంగా మనమందరం కూడా సన్మంగళాలని మన జీవితంలో పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా జగదంబ పాదాలని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.